అడిగితే ఏం చెప్తారు సార్ ఆనెస్ట్ అండ్ ఇప్పుడు ఇప్పుడు నాకు ఎప్పుడు ఎవరు ఎయిర్పోర్ట్ కలుస్తారు ఎగ్జాంపుల్ చెప్తున్నా ఒక ఒక ఫీమేల్ షీ టోల్డ్ మీ దట్ రాత్ నా ఫేవరెట్ రాత్రి నా ఫేవరెట్ సినిమా ఇంకెత్త అమ్మాయి ఏజ్ ఏంటి నైన్టీన్ ఉంటుంది రాతి సినిమా వచ్చి థర్టీ రిలీజ్ అయిపోయింది అంటే అమ్మాయి పుట్టిన తర్వాత పదిహేను ఏళ్ళు పోయి ఆ సినిమా వచ్చి రిలీజ్ అయ్యాక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ టెన్ ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయి పుట్టింది ఎక్కడ చూస్తుంటుంది ఆబ్వియస్గా టీవీలో ఎక్కడ చూస్తుంది అంటే ఆ సినిమా అప్పుడు తీసింది ఈ జనరేషన్ కూడా ఎంతో కొంత ఎవరెవరు ఎవరు ఒకరిలో ఇద్దరు కనెక్ట్ అవుతుందంటే అది ఇట్ ఈస్ లైక్ లీవింగ్ ఎ ఫుట్ ప్రింట్ ఆ ఫుట్ ప్రింట్ ఎంతమందికి తగిలింది చూసారు ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు అనేది ఇట్స్ ఇట్స్ ఎనీ బడీస్ గ్యాస్ ఈవెన్ ఐ సే అప్పుడు అది అంతే అది ఎవరు చూసారు ఎప్పుడు చూసారు ఎందుకు చూసారు అని ఎందుకంటే నేను పర్సనల్గా నేను అసలు ట్రాక్ చేయను నాకు నిన్న ఒక వర్క్ అయిపోతే నేను మర్చిపోతాను ఎందుకంటే ఐఎమ్ కాన్స్టెంట్లీ లివింగ్ ఇన్ ద ఫ్యూచర్ ఎక్సైట్మెంట్ నేను ఇవాళ ఏం చేస్తున్నా రేపు ఏం చేయాలనుకుంటున్నాను అని తప్పిస్తే ఐ ఎరేజ్ మై ఎంటైర్ పాస్ట్ ఓకే అబ్సల్యూట్గా అంటే ఇప్పుడు ఈ ఈ అంటే ఈ లేటెస్ట్గా మీరు తీసిన సినిమాలు చేసిన సినిమాలు మీ ప్రయోగాలు ఇవన్నీ వీటిని మీరు బాగా ఎంజాయ్ చేశారండి అంటే మీరు వర్క్ ఎంజాయ్ ప్రతి నిమిషం ఎంజాయ్ చేస్తాను ఇప్పుడు వర్క్ అనేది ఏంటి ఒక మూవీ ఉందనుకోండి ఇట్ ఈస్ ఎ సిరీస్ ఆఫ్ డిసిషన్స్ విచ్ ఆర్ టేకింగ్ ఓవర్ ఎ లాంగ్ పీరియడ్ ఆఫ్ టైం ఆల్ ఆఫ్ దెమ్ కమ్ టుగెదర్ కమింగ్ టుగెదర్ ఎవరికి డైరెక్టర్ ఎప్పుడు రాదు అది ఆడియన్స్కి వస్తుంది మీరు ఇక్కడ ఒక డెసిషను ఇవాళ్ళ మధ్యాహ్నం ఒకటి అది మార్చాం ఏదో షార్ట్ తీసాం ఇలా ఇలా పెట్టి ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ దట్ యూ విల్ నెవర్ హ్యావ్ ఎ టొటాలిటీ విచ్ ఈస్ ద రీజన్ మెనీ డైరెక్టర్స్ గెట్ ఫెయిల్ సర్ప్రైజ్ విత్ దర్ ఫెయింగ్ ఎందుకు బికాస్ మన మనం ఇంత ఆలోచించి ఇంత ఎన్నిసార్లు ఆలోచించి డిస్కషన్లు చేసి చేస్తే ఆడియన్స్ ఏమో రెండు గంటల్లో బాగాలేదని చెప్పేస్తే అది ఎలాగ పాసిబుల్ అది అండ్ దిస్ ఎవ్రీబడి ఎవ్రీబడి ఎవ్రీ టైం అప్పుడు అది దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు ఏ టైంలో ఏ మూడ్ లో ఏ స్టేట్ ఆఫ్ మైండ్ లో మీరు ఒక డిసిషన్ తీసుకున్నారో అదే మైండ్ సెట్ తోటి ఆడియన్స్ అని కూడా థియేటర్లోకి రాడు వాడి మైండ్ సెట్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది వాడు నిర్ణయిన సినిమా చూసాడు ఆ టైప్ సినిమా ఏం చూసాడు లేకపోతే దాని గురించి ఏం ఎక్స్పెక్ట్ చేశాడు ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి రకరకాల ఫ్యాక్టర్స్ అది ఏ డైరెక్టర్ కూడా తీసుకోలేడు పరిగణలోకి తీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అది ఇంపాసిబుల్ అంటే మీరు అన్నారు కాబట్టి దానికి ఇప్పుడున్న ప్రెసెంట్ కాంటెక్స్ట్ ప్రజెంట్ కనుక మిక్స్ చేస్తే ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాలు బాగా డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద బడ్జెట్స్ అంటే మంచి రిసెప్షన్ ఉన్న హీరోలు చేసిన సినిమాలు కూడా చాలా వరస్ట్ ఫ్లాప్స్ అవుతున్నాయి మీరు గమనించరో లేదు ఐ వుంట్ సే ఈ మధ్యలో నేను చెప్పను ఐ థింక్ ఇట్ హ్యాపెన్స్ ఆల్ ది టైం ఇట్ హాపెన్స్ అండ్ ఎక్స్పెక్టెడ్ ఫిలిమ్స్ ఫీల్ అవడానికి ఈ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఎస్పెషల్లీ పెద్ద సినిమాలు అంటే బిగ్ బడ్జెట్ మీరు వంద కోట్లు తొంభై కోట్లు చెప్తారు చూడండి ఐ దర్ మచ్ మోర్ డిఫికల్ట్ ఫర్ టు అండర్స్టాండ్ ఎలా తయారవుతున్నాయి ఎందుకంటే ద నంబర్ ఆఫ్ పీపుల్ ఇన్వాల్వ్ ఇక్కడ సీజీ వస్తుంది అక్కడ ఏదో ఇది వస్తుంది అని కాడి ఏదేదో ఊహించుకుంటారు అది మొత్తం చూసినంత వరకు అప్పటికే తెలియదు డైరెక్టర్ కూడా తెలియదు ఎందుకు తెలియదు అంటే డైరెక్టర్ కూడా సీన్ కన్సీవ్ చేసినప్పుడే తను ఆల్రెడీ ఎక్సైట్ అయిపోయాడు దాని తర్వాత సీన్ తీస్తున్నప్పుడు యాక్టర్ బలి చేసాడు అని చప్పకలు కొట్టేసి ఒకరిని ఒకరు భోజనాలు జరిగి ఉంటారు అది కూడా ఎక్సైట్ అయ్యాడు అది థియేటర్లో పండదు ఎందుకు పండదు అంటే అదే చెప్తున్నా ఇతను అనుకున్నప్పుడు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మండరత్నం రావణ్ అని సినిమా తీశారు దాంట్లో ఈ క్యారెక్టరు అంటే నేను హిందీ సినిమా చేస్తున్నాను అది తెలుగులో ఎవరు చేశారు గుర్తులేదు అభిషేక్ బచ్చను ఉంటాడు అది థియేటర్లో చూస్తూ ఉంటే ఎందుకు తలువుతాడు అని ఎవరికి అది అందరూ మహిళలు చూసుకుంటున్నాడు థియేటర్లో అది చేసినప్పుడు అలా నేను బయటకు వచ్చి అభిషేక్ని ఫోన్ చేసి అడిగాను ఏంటి అభిషేక్ వాట్ ఈస్ వాట్ వేర్ షేకింగ్ యువర్ హెడ్ అంటే మండరత్నం అభిషేక్ ఆఫీస్లో డిస్కషన్ చేస్తున్నప్పుడు రావణాసుడికి పత్తి తల్లు ఉంటాయి కానీ ఫిజికల్గా మీరు కాంటెంపరీ దాంట్లో తీసారు కాబట్టి మీకు పదిహేళ ఉండలేవు అప్పుడు పది ఆలోచనలు ఉంటాయి ఒకేసారి ఆ పది ఆలోచనలు ఉంటే అన్నింటినీ బిదిలి చేసుకుని ఒక డెసిషన్ వస్తాడంట అది వాళ్ళిద్దరం అది ఆడియన్స్కి చెప్పలే ఇప్పుడు మణిరత్నం అంత సీనియర్ డైరెక్టరు అభిషేక్ లాంటి యాక్టరు వాళ్ళ మిస్టేక్ చేశారంటే మనకి ఫులిష్ అనిపిస్తుంది కానీ అది ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అప్పుడు మీరు అనుకున్నది అవతలలోడు పర్సీవ్ చేయడానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాత్రి సాంగ్ ఉంది క్షణక్షణంలో అప్పుడు ఆ పాట అది క్షణక్షణం చాలా పెద్ద ఫ్లాప్ అయింది రిలీజ్ అయినప్పుడు ఓకే ఒక డిస్ట్రిబ్యూటర్ నైజాం డిస్ట్రిబ్యూటర్ అతను మన మన ప్రొడ్యూసర్ తోటి అది ఒక నేషనల్ ఫేమ్స్ శ్రీదేవిని పెట్టుకుని ఒక్క డ్రెస్ వేసి కూర్చోబెట్టి పాడిస్తారని ఎంత పొగరండి ఆడికి అని నన్ను బూతులు ఇచ్చాడు నాకు నిజమనిపించింది ఇది మీరు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది కరెక్ట్ అనిపించింది అప్పుడు ఒక ఫేమస్ జర్నలిస్టు అంటే మీరు ఆ రోజు ఫోన్లో మాట్లాడతా మీరు అసలు కూర్చోబెట్టి అసలు కదపకుండా ముఖ కలవలతో పాడించారని ఎంత గొప్పగా ఉందంటారు ఇప్పుడు మీరు ఉన్నారో డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు మీ ఇద్దరు ఎవరు ఆడియన్స్ అనుకోవాలి నేను అది అది పాయింట్ సో ఇప్పుడు నేనేం చేశాను నేను అసలు ఎందుకు తీసాను చెప్తాను అది క్షణ క్షణం సినిమా తీసిన ఒకే ఒక్క రీజన్ నేను సీదేవ్ గారిని ఇంప్రెస్ చేయడం తీసాను సీదేవి గారిని ఇంప్రెస్ చేయటం నా దర్శకత్వ చక్క అది ఒక్కటే నా మోటివ్ ఇంకేమీ ఆలోచించలేదు దాని గురించి అప్పుడు సీదేవి గారు ఏంటంటే ఆ టైంలో షిప్ పుట్ లిటిల్ వెయిట్ అండ్ ఆవిడ ఎక్స్పోజింగ్ అన్ని చేయట్లేదు ఇప్పుడు నేను మాస్టర్జీ లేకపోతే ముందు సినిమాలు శివ హిమ్మత్ వాళ్ళ సినిమాలు చాలా ఎక్స్పోజింగ్ చేశారు నా ఉద్దేశం అలా తీయల కానీ ఎప్పుడైతే ఆవిడ ఇలాంటి వెయిట్ ఆన్ చేసానండి ఆ వేస్తే నా బాగుండదు అది ఇది అని చెప్తే అప్పుడు నేను అది చూపెట్టలేనప్పుడు ఉట్టి మొహ యూజ్ చేసి ఏం చేద్దాం అనే ఐడియా నాకు సీదేవి గారి మొహాన్ని దాంట్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ ఉన్న సటిలిటీస్ న్యూ అనేది చేయటానికి మొత్తం క్లోజ్అప్ అట్లా ఎందుకు కూర్చోబెట్టేసి శ్రీదేవ్ క్లోజప్ మీద పెట్టారు కానీ అది మీరు అంటున్నారు కానీ ఆ డిస్ట్రిబ్యూటర్ అప్పుడు అంటే ఇప్పుడు ఆ రోజుల్లో రిలీజ్ అయినప్పుడు శ్రీదేవి గారి చాలా డాన్స్ గీన్స్ అలాంటి ఎక్స్పెక్ట్ చేస్తారు అందరూ మిస్టర్ ఇండియా ఆ సినిమాలో చాల అని దాని తర్వాత చూస్తే చాలా ఒక అది ఏంటి ఒక స్టిఫిల్ చేసేసిన ఫీలింగ్ వచ్చింది నేను అతనే రిప్రజెంట్ చేయడానికి కూడా అంటలేదు అది ఒక్కటే కారణం కూడా నేను అంటలేదు నేను వ్యూ పాయింట్స్ చెప్తున్నా అలాగే ఇప్పుడు మీరు నాగేంద్రనాథ్ జర్నలిస్ట్కి ఒక వ్యూ పాయింట్ ఉంది ఆ డిస్ట్రిబ్యూటర్గా ఉంది ఇంకోటి సుబ్బారావుకు ఉంది అప్పారావుకు ఉంది నాకు ఉంది వీరందరూ కూడా ఆడియన్సే ఏళ్ళల్లో ఎవరికి మ్యాచ్ అవుతుందని ఏ డైరెక్టర్కి తెలియటం అనేది ఇంపాసిబుల్ సేమ్ సీన్లో ఒకటి నచ్చుతుంది ఇంకోటి నచ్చదు ఆ టేస్ట్ డిఫరెన్స్ ఉన్నప్పుడు కామన్ గా కనెక్ట్ అవటం అనేది ప్యూర్లీ యాక్సిడెంట్ గా అవుతుంది అది నేను చెప్పేది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి